సార్, ప్రతి సినిమాకి ఇదే లాస్ట్ సినిమా, ఇంకా బయట సినిమాలు చేయమంటారు. ఎందుకు అంత ఎక్సైటింగ్ ఇంకో సినిమా పట్టుకున్నారు?
ఇది బయట సినిమా కాదు, నా సొంత సినిమానే, నా బ్రదర్ ఆయన. సో అండ్ పోలికలు కూడా ఒకేలా ఉన్నాయా? సో బట్ అంటే ఇది కంటెంట్ వైజ్ నేను ఆల్మోస్ట్ లాస్ట్ నేను ఇందాక స్పీచ్లో కూడా చెప్పినట్టు జూన్ అప్పుడే ఇది స్టోరీ నుంచి ట్రావెల్ చేస్తున్నాను. బట్ ఈ ఇయర్ సొంతంగా మన ప్రొడక్షన్లో 3 సినిమాలు అయితే వస్తాయి. ఎప్పుడా ఎప్పుడా అనే రోజు త్వరలోనే, అతి త్వరలోనే ఉంది.
అండ్ సుహాస్ గారు,
సార్ చెప్పండి.
హ్యాపీ ఫర్ you అండి. తమిళ్లో కూడా డెబ్యూ చేస్తున్నారు, ప్రామిసింగ్ కాంబినేషన్ అది.
Thanks అండి. Thank you so much అండి.
ట్రైలర్ కూడా, సారీ టీజర్ కూడా ఇంప్రెసివ్గా ఉంది.
Thank you so much అండి.
అండ్ కొంచెం మీ కెరీర్ వెనక్కి వెళ్తే ఎందుకు ఈ మధ్య అంటే చాలా ప్రామిసింగ్గా స్టార్ట్ అయ్యారు మీ సినిమాలు అంటే మినిమం గ్యారంటీ ఉండే ఒక టైంలో, ఎందుకు ఈ మధ్యకాలంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారు?
అవునవును. అదే మంచి సినిమా చేయకపోతే ఇబ్బంది పడతామండి ఆబ్వియస్‌గా.
అదే ఎందుకు చేయలేకపోతున్నారు?
కుదరలేదండి. ఇంక అన్నీ పడవు కదా! లక్కీగా. ఇదైతే నమ్మకంతో ఉన్నాను. ఇంక పోయిన దాని గురించి మాట్లాడటం ఎందుకని.
ఆల్ the best అండి.
Thanks.
Vamsi గారు, ఇంకొక క్వశ్చన్.
సార్
అండ్ ఈటీవీ విన్తో కలిసి కొద్దిగా థియేట్రికల్ సినిమాలు కూడా ఏవో చేస్తున్నారు పార్ట్నర్షిప్లో అని తెలిసింది.
అవునవును, ఒక 2 మూవీస్ ప్లాన్ ఉందండి. నెక్స్ట్ మంత్ అనౌన్స్మెంట్ ఉంది, ఫెబ్లో అనౌన్స్ చేస్తాం.
అంటే ఇప్పుడు దాకా ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీ అంతా ఓటీటీ బిజినెస్ కాకుండా థియేట్రికల్ బిజినెస్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని సినిమాలు చేద్దామనే స్టేజ్కి వచ్చారు. మళ్ళీ ఓటీటీని ప్రొడక్షన్లో కూడా తీసుకొస్తున్నారు మీరు.
అంటే వాళ్ళు కో ప్రొడ్యూసర్స్ కొన్నప్పుడు తప్పులేదు కదా, వాళ్ళు ప్లాట్ఫామ్ వైజ్ వాళ్ళే ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు వచ్చిన like they are putting in 50% అన్నప్పుడు వాళ్ళు they have equal right, like they are any other co producers అన్నట్టు.
అంటే cinema నెమ్మదిగా సినిమాలు కొనుక్కోవడం కంటే మేమే ప్రొడ్యూస్ చేసుకోవడం బెటర్ అనిపిస్తారు వాళ్ళ చేత మీరు.
కార్పొరేట్స్ అంటే end of the day film makers ఎవరైతే ప్యాషనేట్గా ఉంటారో అది వర్క్ అవుతుంది. ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఏంటంటే ఎండ్ ఆఫ్ the day వాళ్ళు ఎంప్లాయీసే ఉంటారు కాబట్టి అక్కడ they may not take that అంటే so professionally in terms of production వాళ్ళు కానీ సొంతంగా చేస్తారని నేను అనుకోవట్లా. బట్ మాకులాగా ప్రొడ్యూసర్స్తో కో ప్రొడక్షన్లోకి వచ్చి చేస్తారని అనుకుంటున్నా. అదర్ దాన్ ఒరిజినల్స్ వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసుకుంటారు రేటు.
సో ఆ థ్రెట్ ఏం లేదంటారు.
ప్రస్తుతానికైతే లేదు. మీరు ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి ఈవినింగ్ మీటింగ్ వేసుకుని ఒకసారి ఆలోచించుకుంటాం అందరం.
ఆల్ the best అండి.
Thank you
Vamsi గారు, వంశీ గారు, ప్రొడ్యూసర్ ఎవరైనా సరే మీరు ఎంటర్ అయితే వాళ్ళందరూ సైడ్ అయిపోయి ఇదేదో వంశీ గారి సినిమానే అన్నట్టుగా బయట ప్రచారం జరుగుతుంటుంది.
సార్. ఇది మన అందరి సినిమా, మీడియాది కూడా ఈ సినిమా నాది ఒక్కడిదని కాదు, ఇది మన అందరి సినిమా.
సార్ ప్రొడక్షను
అంటే end of the day cinema ఆడాలి, సినిమా బ్రతకాలి, సినిమా ఆడాలి, సినిమాకి వర్క్ చేసిన టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్ట్ కానీ వాళ్ళ కెరీర్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. ప్రొడ్యూసర్కి ఇన్వెస్ట్ చేసినందుకు వాళ్ళు they have to end up in profits. ఇది ఒరిజినల్ ఓవరాల్ గోల్ కాబట్టి ఆ గోల్ మీట్ అవుతాం.
మామూలుగా ప్రొడక్షన్ అవన్నీ పక్కన పెడితే మీరు వచ్చిన తర్వాత పబ్లిసిటీ స్ట్రాటజీ పూర్తిగా మారిపోతుంటుంది. దానికోసం ఏమైనా వర్క్ చేస్తుంటారా మేకింగ్లో ఉన్నప్పుడే?
అంటే కొంచెం ప్లాన్ చేస్తానండి అదైతే. ప్రమోషన్స్ వైజ్ అయితే కొంచెం ప్లాన్ చేసుకునే ప్రతి యాసెట్ కూడా అది జనాల్లోకి వెళ్ళేలాగా ప్లాన్ చేస్తాం.
అంటే ప్రమోషన్ చేస్తేనే జనాలు థియేటర్కి వస్తారా? ఇదే మైండ్ సెట్తో ఉంటారు మీరు?
అంటే మనం చేసే ప్రమోషన్స్ ఎప్పుడు కూడా ఫస్ట్ నూన్ షోకి టికెట్లు తెగే వరకే ప్రమోషన్స్. ఆ తర్వాత కంటెంట్ should speak. కంటెంట్లో దమ్ము లేకపోతే మనం ఎంత ప్రమోషన్ చేసినా, 2 కోట్లు పెట్టినా, 3 కోట్లు పెట్టినా అది ముందుకెళ్ళదు. బట్ మనం చేసే ప్రమోషన్స్తో థియేటర్లకి నూన్ షోకి రప్పించగలగటం అనేది అక్కడ ఒకవేళ అది వస్తే మాత్రం, అంటే లైక్ గుడివాడ లాంటి సెంటర్లో ఒక 100 to 150 tickets noon షోకి ఒక మినిమం రేంజ్ హీరో ఉన్న వాళ్ళకి తెగినాయి అంటే that itself is will prove that our promotions are successful. ఆ తర్వాత కాంటెంట్, ఇంకా నూన్ షో తర్వాత ఎవడో చేతుల్లో ఉండదు అది, ఇంకా అది కాంటెంటే, content should speak.
Sudarshan గారు, కంగ్రాట్స్ అండి. ఈ మధ్య మీరు రైటర్గా కూడా సక్సెస్ అయినందుకు.
Thank you అండి. రైటర్గానా?
నారి నారి నడుమ మురారికి మీరు కథ అందించారు కదా,
నేనేం కథ అందిలేదండి. అదేదో ఫ్లోలో ఒక ఇంటర్వ్యూలో ఒక మా కాలేజీలో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్పాను.
వాళ్ళు రాసుకున్నారు సరదాగా.
ఆ చెప్పి లేదు, నేను ఎప్పుడైతే ఇన్సిడెంట్ చెప్పానో ఆ ఇంటర్వ్యూ యూట్యూబ్లో పెట్టంగానే ఈవినింగ్ డైరెక్టర్ సాయిరామ్ అబ్రాజ్ ఫోన్ చేశాడు. నీ ఎంకమ్మ దీంట్లో ఒక లైన్ చెప్పేసావు నువ్వు, అంటే ఈ నారీ నారీ నడుమురాల్లో ఒక ఫ్లాష్ బ్యాక్ చిన్న ఎపిసోడ్ నువ్వు ఇంటర్వ్యూలో చెప్పేసావని. అప్పటికే ప్రీ ప్రొడక్షన్ జరుగుతుంది నారీ నారీ.
అంటే మీకు తెలిసే చెప్పారు అది.
అంటే ప్రీ ప్రొడక్షన్ జరిగేటప్పుడు మనకు కథ చెప్పరు కదా.
అవునవును,
నేను వాళ్ళ సినిమాల్లో ఉంటాను కానీ కంప్లీట్ కథ తెలియదు నాకు. ఏదో ఇప్పుడు మీ కాలేజీ డేస్లో లవ్ మ్యారేజ్ ఏమైనా జరిగాయా అంటే నేను జరిగిన ఒక ఇన్సిడెంట్ ఒకటి చెప్పా, అది తెలియకుండా మ్యాచ్ అయింది అంతే.
రెమ్యునేషన్ తీసుకోండి రైటర్గా కూడా. All the best.
Suhas గారు, సుహాస్ గారు, హాయ్ అండి.
Sravanthi గారు.
Hi hi bro. Hi.
Hi అండి. ఒక 1 year back, 1.5 year back, అంటే ఒక 2 మంత్స్కో 3 మంత్స్కో మీ సినిమా వచ్చేది, అంటే బాగా ఫ్రీక్వెంట్గా.
అవును. అవును.
ఇప్పుడు కొంచెం అంటే గ్యాప్ తీసుకొని వస్తున్నారు. అంటే లైక్ ఆ తమిళ సినిమాకి డేట్స్ ఇవ్వడం వల్ల, లేదంటే చూజీగా ఉంటున్నారా స్క్రిప్ట్ విషయంలో?
అవును. అదే నేను అదే అంతకుముందు చెప్పాను కదా! అది డైరెక్ట్‌గా కూడా తిట్టారులెండి మరీ వచ్చేస్తున్నావు నెలకోసారని. అందుకని అది కాన్షియస్‌గానే తమిళ్‌లో అది మెయిన్ విలన్ చేస్తున్నాను. అది అండ్ ఇది. ఈ కంప్లీట్ అయిన తర్వాత కొంచెం గ్యాప్ తీసుకున్నాను కావాలని. నాకు బోర్ కొడుతుందని.
సో ఇప్పటి నుంచి కొంచెం చూజీగా ఉంటారా స్క్రిప్ట్ విషయంలో? అంటే మీరు అన్నట్టు.
యాహ్! యాహ్! ఖచ్చితంగా అండి. ఉండాలి.
All the best, all the best అండి.
ఆ ఆప్షన్ లేదు నాకిప్పుడు. Thank you. Thank you.
Vamsi గారు, లాస్ట్ ఇయర్ అంతా రిలీజ్లు చేసి హల్చల్ చేశారు లాస్ట్ ఇయర్ అంతా మీరు వాసు గారు కాంబినేషన్లో.
Okay.
అండ్ ఇయర్ కూడా ఇప్పుడు రిలీజ్తో స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఫర్దర్ నెక్స్ట్ కూడా మీ ప్రొడక్షన్లో ఒక ఇద్దరు డెబ్యూ డైరెక్టర్స్తో ఒక సినిమా ప్లాన్ చేస్తున్నారని నేను. సో అదేంటి, ఎలా వస్తుంది, ఈ ఇయర్ ప్లాన్స్ ఏంటి?
రిలీజ్లు కాకుండా.
రిలీజెస్ నేను కొంచెం గ్యాప్ తీసుకుంటా. Hey Bhagwan తర్వాత ప్రొడక్షన్ మీద ఫుల్ టైం ఒక 3 మూవీస్ ఉన్నాయి కాబట్టి దాని మీద ఉంటా అండి. మీరు అడిగిన మూవీ ఈటీవీ వాళ్ళతోనే కొలాబ్ అయి చేస్తున్నాను. సో అది most probably first week of ఫెబ్లో announcement ఉంటుంది. సో టైటిల్ అవన్నీ కూడా అప్పుడు రివీల్ చేస్తాను.
ఏదో వెరైటీ టైటిల్ పెట్టారంట దానికి.
వెరైటీ టైటిల్ బాగానే ఉంటుంది.
సరే, ఆల్ the best అండి.
Thank you, thank you so much.
Sravanthi గారు, Q&A hot seat ఎలా ఉందండి?
అక్కడ నిల్చుంటే బాగుండేది సరదాగా. అప్పటి నుంచి నన్ను ఎవరు అడగకపోతే బాగుండు దేవుడా అని అనుకుంటున్నా, గుండె దడొచ్చేస్తుంది. బట్ ఇదొక కొత్త ఎక్స్పీరియన్స్, బాగుంది.
అంటే మీకు డిఫరెన్స్ ఏమనిపించింది? ఎప్పుడు ప్రతి సినిమాకి ప్రమోషన్స్లో మీరు కనిపిస్తారు యాజ్ ఏ యాంకర్, ఇప్పుడు ఒక ఆర్టిస్ట్గా చేస్తున్నారు, వాళ్ళందరితో మీకు పరిచయాలు ఉంటాయి. సో వాళ్ళతో కలిసి ఆర్టిస్ట్గా చేస్తున్నప్పుడు కావచ్చు, మీరు ఇందాక అన్నారు కదా ఏదైనా చెప్తే ముందే నేనే నవ్వేస్తున్నాను నటించడం మానేసి అని, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఎక్స్పీరియన్స్ ఎలా ఉందంటే అండి, మనం ఇక్కడ నిల్చొని ఏదో అన్నీ అడిగేస్తాం, కానీ పెద్ద కూలి పని అండి సినిమా తీయడం అంటే, మామూలు విషయం కాదు. చాలా పెద్ద కూలి పని ఇది. అసలు ఎట్లా అంటే అసలు డే నైట్ సంబంధం లేదు, ఎలా కష్టపడుతున్నారు ఒక్కొక్కరు అంటే వాళ్ళని చూస్తే అసలు మనం ఏమి చెయ్యట్లేదు అనిపించింది నిజంగా. ఇప్పటి వరకు సినిమాలు తీసి సక్సెస్ అయిన ప్రతి ఒక్కరికి కూడా అండ్ సక్సెస్ కాకపోయిన వాళ్ళందరికీ కూడా thank you so much. ఇంత అద్భుతంగా పనిచేసి జస్ట్ ఎంటర్టైన్మెంట్ అందించాలని ప్రేక్షకుల కోసం ఇంత కష్టపడుతున్నందుకు hats off to all them అండి. అసలు దగ్గర నుంచి చూసినా అంటే బేసిక్గా కొంచెం కొంచెం నాలెడ్జ్ ఉంది కానీ మనకు పూర్తిగా నాలెడ్జ్ లేదు. బట్ చాలా చాలా ఎంజాయ్ చేశాను నేను. అసలు ఏంటి ఎలా అసలు ఒక్క సీన్ని ఎన్ని షార్ట్స్లో తీస్తారు వీళ్ళు, ఎలాంటి యాంగిల్స్లో తీస్తారు, మనకు అసలు ఐడియా లేదు. మనమేమో ఊరికే కూర్చొని సింపుల్గా చెప్పేస్తాం, ఈ షార్ట్ వీడు ఇలా తీయకపోయి ఉంటే బాగుండేది, నేను దీనికంటే మంచి డైలాగ్ రాసిండేవాడిని. అంత ఈజీ కాదండి ఆ సీట్లో కూర్చొని రాయడం తీయడం. Hats off to all of them అండి. Thank you.
అయితే మేమంతా కూడా స్రవంతి గారిని హీరోయిన్గా ఎక్స్పెక్ట్ చేసాం.
అమ్మో, ఇందులో కూడా అలాంటిదే అండి. ఆల్మోస్ట్ హీరోయిన్ శివాని గారు కాకపోయినా సెకండ్ హీరోయిన్ లాగా ఉండే క్యారెక్టర్ అండి నాది. సో అలా అని చెప్పే నన్ను తీసుకున్నారు గోపి గారు, అలానే చూపించారని కూడా నేను అనుకుంటున్నాను. గోపి గారు
అనుకోవటం ఏంటండి, చేశారు కదా, తెలిసింది కదా మీకు.
ఆహా కాదు కాదు, ఎడిటింగ్లో తీసేసి ఉంటే అలాగా.
లేదు, మిమ్మల్ని ఎడిటింగ్లో తెస్తే Story తీసేసినట్టండి.
Correct.
Okay, thank you so much.
Okay, all the best అండి. వంశీ గారు.